Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025లో ఎంపికైనటువంటి అభ్యర్థులకు మరి ఇప్పటికే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ను ప్రభుత్వం అందజేసింది. మరి అక్టోబర్ 3వ తేదీ నుంచి ఎవరైతే డిఎస్సిలో ఎంపికయ్యారో వారికి శిక్షణా కార్యక్రమం అనేది ఉండబోతోంది అక్టోబర్ 10వ తేదీ వరకు. ఇక వీరికి ఇదే శిక్షణ కాలంలోనే పోస్టింగ్స్ అంటే ఎక్కడ ఎవరికి స్థానాలు కేటాయించారు అనే వివరాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక వారికి కేటాయించినటువంటి స్థానాల్లో అక్టోబర్ 13వ తేదీన వీరు జాయిన్ కావాల్సి ఉంటుంది అని సమాచారాన్ని మనం ఈ రోజు దినపత్రికలో కూడా చూసాం. ఇక ట్రైనింగ్ కు సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మనం ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. ఏపీ మెగా DSC 2025 కన్వీనర్ వారు జారీ చేసిన ఒక అధికారిక సందేశం ఆదేశం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మెగా DSC 2025లో ఎంపికైన కొత్త ఉపాధ్యాయుల కోసం ప్రభుత్వం ఇండక్షన్ ట్రైనింగ్ అనేది నిర్వహిస్తోంది. మరి ఈ ప్రాథమిక శిక్షణా కార్యక్రమానికి అందరూ అభ్యర్థులు ఖచ్చితంగా హాజరవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ శిక్షణ అక్టోబర్ 3, 2025వ తేదీ నుండి అక్టోబర్ 10, 2025వ తేదీ వరకు జరుగుతుంది. మరి శిక్షణా కార్యక్రమంలో ఏమేమి ప్రధానంగా వారు చెప్పబోతున్నారు అనే దానికి సంబంధించి శిక్షణలో ప్రధాన అంశాలు అంటూ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొదటగా ఉపాధ్యాయులు విద్యా బోధనలో ప్రావీణ్యం కలిగి ఉండేలా తయారు చేయడం ఈ శిక్షణ యొక్క అంశాల్లో ఒకటి. 2, విద్యాశాఖ ప్రవేశపెట్టిన విధానాలు కార్యక్రమాలపై అవగాహన కల్పించడం. 3, RTE అనగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్, బాలల హక్కుల చట్టం వంటి ముఖ్య విషయాలు తెలియజేయడం. 4, మొదటి తరం చదువుకుంటున్న పిల్లలకు ఉపాధ్యాయుల బాధ్యతలను వివరించడం. 5, APSCF, NCF 2005, NEP 2020, NCFPE 2022, NEPSC 2023 వంటి విద్యా విధానాలపై అవగాహన కల్పించడం, పాఠ్య ప్రణాళికలు తయారు చేయడం, బోధనా పద్ధతులు, మూల్యాంకన విధానాలు నేర్పించడం. 7, ఉపాధ్యాయులు జీవితాంతం నేర్చుకునేలా ప్రేరేపించడం. 8, డిజిటల్ టూల్స్ మరియు టెక్నాలజీ ద్వారా కొత్త బోధనా విధానాలపై పరిచయం కల్పించడం. 9, వృత్తి నైపుణ్యం, నియమాలు పాటించడం, విద్యార్థులకు ఆదర్శంగా నిలవడం. ముఖ్య గమనిక, కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయులు ఈ శిక్షణకు హాజరు కావడం తప్పనిసరి. శిక్షణ పూర్తయ్యాకే పోస్టింగ్ ఆర్డర్లు, పనిచేసే పాఠశాల నియామక ఉత్తర్వులు ఇవ్వబడతాయి. కాబట్టి ఈ ఆదేశాల ప్రకారం ఎంపికైన ప్రతి ఉపాధ్యాయుడు శిక్షణకు హాజరు కావాలి. ఆ తర్వాతే ఆయన లేదా ఆమె పనిలో చేరే అవకాశాలు ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే కొత్తగా ఏపీ మెగా DSC 2025లో ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో వారికి భవిష్యత్తులో అవసరమయ్యేటటువంటి అన్ని విషయాలను ఈ శిక్షణా కార్యక్రమం ద్వారా మరి కొత్తగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులందరికీ ప్రభుత్వం తెలియజేయబోతోంది. ఆ అంశాలను వారికి నేర్పించబోతుంది. ఈ 10 రోజుల ఈ అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 10 వరకు జరిగేటటువంటి శిక్షణ కార్యక్రమాలలో మరి ఈ మెగా DSC 2025 ఎంపికైనటువంటి అభ్యర్థులంతా కూడా ఈ శిక్షణా కార్యక్రమాల్లో కంపల్సరీగా హాజరవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఏపీ మెగా DSC 2025 శిక్షణకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, టెట్ మరియు DSCకి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.